రాస్ కృషి విజ్ఞాన కేంద్రం అదేవిధంగా Connect2Farmer సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క చిరుధాన్యాల మేళ, అదేవిధంగా సేంద్రియ ఉత్పత్తుల మేళాకి మనకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి లక్ష్మీనారాయణ గారు, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ గారికి సాదరంగా మీ అందరి తరఫున మా తరఫున కూడా స్వాగతం పలుకుతున్నాము. సార్ అన్నీ కూడా ఇంతకుముందు మనం ఏర్పాటు చేసినటువంటి ఈ ఎగ్జిబిషన్ అన్ని కూడా చూడడం జరిగింది. చాలా ఆనందం కూడా వ్యక్తం చేశారు. అదేవిధంగా మన రాస్ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా ఎలాగో ఇంత దూరం వచ్చారు కాబట్టి ఒక కొద్దిసేపు మన కార్యక్రమాలు కూడా సార్కి వివరించడం జరిగింది. సో ఎక్కువ టైం తీసుకోకుండా సార్, మనము కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా అనేక కార్యక్రమాలు గత 32 సంవత్సరాలుగా చేస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, ప్రతి జిల్లాలోనూ కృషి విజ్ఞాన కేంద్రం ఉంది. అదేవిధంగా మనము ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మనం రైతులకి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందజేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మనము గత సంవత్సరమే చేయాలనుకున్నాం. అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించింది మన కేంద్ర ప్రభుత్వం. అప్పుడే మేళాను పెట్టాలనుకున్నాం, కానీ అనుకోని పరిస్థితుల వల్ల ఈ సంవత్సరం జూన్లో పెట్టాము. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా మొదటి శనివారం ఆదివారం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. దాంతోపాటు మనకి Connect2Farmer వాళ్ళు కూడా జాయిన్ అయ్యి మనం ఇరువురు కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మెయిన్ ఉద్దేశము రైతులు, అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్స్, ఎఫ్పిఓస్ వాళ్ళు తయారు చేసినటువంటి ఉత్పత్తులకి మనం ఒక కనెక్టింగ్ లింక్ ఉత్పత్తిదారులకి అదేవిధంగా కన్జ్యూమర్స్కి ఒక ప్లాట్ఫామ్ మార్కెటింగ్ ఛానల్ క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. చాలామంది కూడా సంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ ఆదేశాల మేరకే మనము ప్రతి నెల కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. సార్, ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి తమరిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
రాస్ కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కలవడం గొప్ప అవకాశం. చాలా చోట్ల కలుస్తుంటాం మనం అనేక కార్యక్రమాల్లో. మనం విజయవాడలో జరిగిన కార్యక్రమాల్లో కలిసాం. తర్వాత ఎక్కడైనా సేంద్రియ ఉత్పత్తులు, తర్వాత మా కుమారస్వామి గారు కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, ఆ సందర్భంలో కూడా చాలామందిని మిమ్మల్ని కలిసాం. ఎందుకంటే సాధారణంగా సమాజం ఎలా ఉంటుందంటే అందరినీ సర్వసాధారణ వ్యక్తులుగా మార్చడానికి ప్రయత్నిస్తుంటుంది సమాజం. మనం ఏదైనా కొత్త మార్గంలో వెళదామని ప్రయత్నం చేస్తే మనల్ని లాగేస్తుంటుంది వెనక్కి. దానికి మనం దృఢంగా నిలబడగలగాలి, అది చాలా ముఖ్యమైన విషయం. అందుకనే స్వామి వివేకానందుల వారు అంటారు, మనం ఏదైనా ఒక విషయాన్ని మొదలు పెడితే ప్రజలందరూ కూడా మనల్ని చూసి నవ్వుతారు, మనల్ని గేలి చేస్తారు. అప్పుడు ఆ స్థితిలో మనం కనుక మళ్ళా మామూలు వ్యక్తులుగా మారిపోతే ఏమవుతుందంటే పెద్ద సమాజంలో మార్పు తీసుకురాదు. ఆ పరిస్థితిని మనం దాటుకోగలిగితే మనల్ని ఎవరైతే గేలి చేశారో వాళ్లే కొన్ని రోజుల తర్వాత మనల్ని సమర్థించడం మొదలు పెడతారు. ఇంకా కొన్ని రోజుల తర్వాత మన వెంట నడవడానికి కూడా వాళ్ళు తయారవుతారని ఆ మహానుభావుడు చెప్పాడు. కాబట్టి మనమంతా కూడా ఈ మొదటి స్టేజ్లో ఉన్నాం.
ఎందుకంటే మనం రైతుల్లో వెళ్ళి మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా కూడా మనల్ని విచిత్రంగా చూస్తారు. చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంది. ఎందుకంటే నేను కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నేను ఒక 12 ఎకరాల్లో కౌలు రైతుగా నేను పండించాను 3 సంవత్సరాలు. అక్కడ ఏ విధంగా ఏంటి సార్ మీరు అలా చేస్తున్నారంటే, కష్టాలు తెలుసుకోవాలంటే మనం అక్కడికే వెళ్ళాలి. మన మూలాల్లో ఉన్న వాటిని మళ్ళా ప్రజలకు పరిచయం చేయాలి. ఇది చాలా అవసరం. ఎందుకంటే మా మిత్రులు చాలామంది ఉన్నారు డాక్టర్లు. వాళ్ళు ఎంత శ్రీమంతులు అయిపోతున్నారంటే ప్రతి సంవత్సరం కొత్త కొత్త పట్టణాల్లో కొత్త కొత్త క్యాన్సర్ హాస్పిటల్ తెలుస్తున్నారు.
ఇండస్ట్రీ సార్ అది. డాక్టర్ అనేది ఒక ఇండస్ట్రీ.
ఒక పెద్ద ఇండస్ట్రీ. మీరు అన్నట్టుగా వాళ్ళు సంపద చేస్తున్నారు. మళ్ళీ ప్రధానం మనం తాగే నీళ్లు, మనం పీల్చుకునే గాలి, మనం తినే తిండి, ఈ మూడింటిని కనుక మనం మార్చగలిగితే ఏమవుతుందంటే మనిషి ఆరోగ్యంగా ఉండగలడు. కాబట్టి మన అందరి ప్రయత్నం ఏంటంటే మంచి ఆహారాన్ని అందిద్దాం, వాళ్ళ ఆరోగ్యాన్ని మనం బాగు చేద్దాం. వాళ్ళు జేబులోంచి డాక్టర్ల మీద పెట్టే ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చును మనం తగ్గిద్దాం. దాంతోపాటు యోగా ఇలాంటివి మనం చేయగలిగితే మనం ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా, ఏ హాస్పిటల్లోకి చూసినా కూడా ఎంత రష్ ఉంటుందంటే, తర్వాత డాక్టర్లు కూడా ఎవరు ఎక్కువగా మందులు రాస్తే ఆ డాక్టర్ ఫేమస్. మీరు చూసి మీకేం బాగాలేదు అని చెప్తే ఎవరు నమ్మరు. ఏదో ఒకటి రాయాలి, ఒక 4 టెస్టులు రాయాలి, అప్పుడే ఆ డాక్టర్ మంచి డాక్టర్ అని అంటారు. సో ఆ విధమైన ఫాల్స్ నెరేటివ్స్ ఉన్న ఈ సొసైటీలో మనలాంటి వాళ్ళు ముందుకు వెళ్ళి తీసుకురావడం కొంత సాహసం. కానీ సాహసం ఎప్పుడు చేస్తామో మనలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనం కూడా చేయగలమన్న ఒక సంకల్పన మనలో మొదలవుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు చేస్తున్న కృషి అమోఘం. తర్వాత ముఖ్యంగా ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అనేవి చాలా ముఖ్యం. ఎందుకంటే రైతులు మనమంతా కూడా ఒంటరిగా పోరాడకూడదు, సంఘటితంగా పోరాడాలి. అందుకనే చిన్నప్పుడు మనకు చెప్పే కథల్లో కూడా పావురాలు ఏ విధంగా అన్నీ కలిసి ఆ వలను తీసుకువెళ్ళాయని నేర్పించింది. ఎందుకంటే సంఘటితంగా ఉంటే మనం ఏమైనా చేయగలమన్న దానికి ఈ కథలన్నీ మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్గా చేస్తూ మన విజయవాడలో ఒక 3 రోజుల కార్యక్రమం పెట్టాం. అందులో చాలామంది వచ్చారు. వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలన్నది మా అభిప్రాయం. ఎందుకంటే చాలామంది ఏమంటారంటే మనం ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం చేసామంటే నమ్మట్లేదు ఎవరు. దీనికోసం సర్టిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను పండించిన పంటకు సర్టిఫికేషన్ ఇవ్వడానికి ఐటీసీకి వెళితే ఒక్కొక్క శాంపుల్కి 20,000 తీసుకున్నారు. 2 శాంపుల్స్కి నేను 40,000 రూపాయలు కట్టాల్సి వచ్చింది. నాకు పర్వాలేదు, పెన్షన్ వస్తుంది, కొంచెం ఆర్థికంగా ఉన్నాను కాబట్టి నేను కట్టగలను. పరంతు మామూలు వ్యక్తి ఎలా వెళ్ళగలడు చెప్పండి. అందువల్ల ప్రభుత్వం పూనుకొని ముఖ్యంగా మనకి ఈ సర్టిఫికేషన్, ఎస్ ఇది ఈ ఒక సర్టిఫికేట్ అగ్మార్క్ కానీ ఇలాంటి ఐఎస్ఐ కానీ బిఎస్ఐ ఇలాంటి సర్టిఫికేట్ ఉంటే ప్రజల్లో కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి తక్కువ ఖర్చుతో మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా సర్టిఫై చేయాల్సిన అవసరం చాలా ఉంది. తర్వాత వచ్చేసి క్రమక్రమంగా ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయానికి కూడా ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. అంటే గత బడ్జెట్ కానీ ఇప్పుడు కానీ చూస్తే క్రమక్రమంగా మారుతున్నారు. కానీ దీన్ని ఇంకా పెద్ద పెట్టున తీసుకువెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మా కోరిక ఏంటంటే మిమ్మల్ని అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలి. తీసుకువచ్చి మీరు చేసే ఉత్పత్తి ఏదైతే ఉంటుందో అది ఇంకా ఎక్కువ మందికి చేరాలన్నది సంకల్పం. ప్రస్తుతం మీరు చేస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మండలం కానీ మ్యాక్సిమం వాళ్ళ జిల్లాలో ఇవ్వగలుగుతున్నారు. కానీ దాన్ని విస్తృతంగా మనం ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకువెళ్ళాలి. రైతు ఎప్పుడు డబ్బులు సంపాదించగలడంటే రైతు డాలర్లలో సంపాదించినప్పుడు రైతు లాభం పొందుతాడు అన్నది నా కాన్సెప్ట్. కాబట్టి మనం ఎక్స్పోర్ట్ చేయగలగాలి. మనం ఎప్పుడు కూడా ఎక్స్పోర్ట్ చేయాలి, ఎగుమతులు చేయగలగాలి. ఎందుకంటే మన దీంట్లో రెసిడ్యూ కంటెంట్ చాలా తక్కువగా ఉంది. కాబట్టి దానికోసం మనకు ఫారిన్లో బ్రహ్మాండమైన మార్కెట్ ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనం డాలర్లలో అమ్మడం మొదలు పెడతామో అప్పుడు ఏమవుతుందంటే రైతు బలోపేతం అవుతాడు. కాబట్టి ఆ దిశగా కూర్చునే ప్రయత్నం కూడా మనం చేస్తున్నాం. కాబట్టి మీరు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నిటికీ మరి ఒక్కసారి నేను అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాసు వారి కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా ముఖ్యంగా శ్రీనివాస్ గారు, తర్వాత మా గంగాధర్ గారు, వీరందరూ కూడా చక్కని ఇంట్రెస్ట్ తీసుకొని ఈ విధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీలో ఉన్న శక్తులను గుర్తు చేస్తూ ఆ శక్తులతో ఎలా నిలబడాలని మీకు ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళందరూ చేస్తున్న కృషికి నేను మరి ఒకసారి అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని తర్వాత సేంద్రియ వ్యవసాయాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళదాం, వాళ్ళ ఆరోగ్యాలని బ్రహ్మాండంగా ఉంచుదాం, వాళ్ళు అనవసరంగా ఖర్చు పెడుతున్న ఈ ఖర్చు ఏదైతే ఉంటే దాన్ని తగ్గిద్దాం అన్న భావనను మనం తీసుకెళ్తూ ఈ ప్రచారంలో నేను కూడా ఎప్పుడూ ముందుంటాను. మనం అందరం కలిసి ఒక జట్టుగా మనం అందరం కూడా కృషి చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు సార్, మీరు చక్కటి సందేశాన్ని ఇచ్చినందుకు. తర్వాత కార్యక్రమానికి Balaji.
Thank you so much sir. JD Lakshminarayana sir తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చెప్పాలంటే మన ఇంట్లో అతిథి, ప్రతిరోజు వచ్చే అతిథి, శ్రీకృష్ణ భగవానుడు ఎలాగా అతిథిగా వచ్చి ధర్మాన్ని బోధించారో, ధర్మాన్ని పరివర్తన చేయించారో, సో ఎలా అంటే శ్రీకృష్ణ భగవానుడిగా ఎలా యోగ వాసిష్టంలో మనకు ఓ సూత్రం ఉంటుంది కదా, రాముడు యోగ వాసిష్టం నేర్చుకొని తన జీవితంలో అవలంబించి శ్రీకృష్ణ పరమాత్ముడిగా వచ్చి తర్వాత భగవద్గీతని సమాజానికి ఇచ్చారు. చెప్పాలంటే జేడి లక్ష్మీనారాయణ గారు కూడా రైతుగా సేవ చేయాలి, రైతులకు సేవ చేయాలి అనుకుని ఉద్దేశంతో తాను రైతుగా మారి, తాను రైతుగా అన్ని సాధక బాధకలు కానీ వారి అనుభవాల్ని భూమి తల్లితో అనుభవించి, భూమి తల్లి సేవలో తరించి ఒక రైతుగా, ఒక దార్శనికుడిగా ఈ ప్రపంచాన్ని మార్చాలని ఎంతోమందిని ప్రయత్నం చేస్తున్నారు. సో ఈరోజు Connect2Farmer Ross దగ్గరికి ఇక్కడికి రావడం, Connect2Farmer 10 ఏళ్ల క్రితం స్టార్ట్ అయిన ప్రతి రైతుని, ప్రతి విద్యార్థిని మనం కదిలిస్తున్నాం. వీకెండ్ ఫార్మింగ్స్ అయితేనేమి, లేకపోతే ఫార్మర్స్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ శిల్పా గారి సంకల్పం, ఈ తిరుపతిలో ఏ బిడ్డ, ఏ కుటుంబం కెమికల్ ఫార్మింగ్ వల్ల అనారోగ్యం పాలు కావద్దు అని ఇక్కడ ఆ తల్లులంతా కలిసి చేస్తున్న కృషి ఈ తిరుపతి మహానగరం కోసం. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో రైతులు ఇక్కడికి వచ్చి తిరుపతి ప్రజల్ని, తిరుపతి ప్రజల ఆరోగ్యాన్ని, వారి వాతావరణాన్ని మార్చాలన్న తాపన, ఆ కృషి అమోఘం నిజంగా చెప్పాలంటే. ఇది వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబాల కోసం చేయట్లే, మన కోసం, మన బిడ్డల కోసం, మన ఆరోగ్యం కోసం, ఈ భూమి తల్లి పడే వేదన కోసం, ఈ భూమి తల్లిని పడుతున్న వేదన తీర్చాలన్న తపనతో ఓ తల్లికి మాత్రమే ఆ బాధ తెలుస్తుంది. ఆ తల్లులు మాత్రమే అలా స్పందించి చేయగలుగుతున్నారు. ఇదంతా మన బిడ్డల కోసం కాబట్టి ఇంతటి మహత్తకరమైన కార్యక్రమం కోసం మీరు నిజంగా రావడం మాకు చాలా సంతోషం సార్. పూర్వం మిమ్మల్ని నేను ఇదే టీచర్స్ డే రోజున హైదరాబాద్లో రామకృష్ణ మఠంలో కలిశారు. తర్వాత యుఎస్లో ఉన్నప్పుడు అహింస హింస పైన ఒక వెబ్ సిరీస్ చేస్తే అప్పుడు కలిసాము. నా మిత్రులు బాబారావు గారు, ఇక్కుర్తి లక్ష్మీనారాయణ గారు మీతో కలిసి చేస్తూ ఉంటారు. ఎవ్రీడే మీ స్పీచ్ వింటూనే ఉంటాం, మీ ఇన్స్పిరేషన్ మేము చూస్తూనే ఉంటాం. ఇలాగే మన కరెక్టివ్ ఫార్మర్లో మెంబర్ అయిన తులసమ్మ గారిని కూడా ఒకసారి వేదిక పైకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. సో అలాగే.